హలో అందరికీ, welcome to Yasaswi vlogs. నేను వేస్ట్ టాప్తో మ్యాట్ స్టిచ్ చేశానని చెప్పి మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దానికైతే కొంతమంది కామెంట్స్ చేశారనమాట, మ్యాట్ ఎలా స్టిచ్ చేశారు ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పి. ఇప్పుడైతే నేను మ్యాట్ స్టిచ్ చేయడం కోసం అని చెప్పి వేస్ట్ నైటీ ఒకటి తీసుకున్నాను. ఈ నైటీ అయితే పాడైపోయిందనమాట, ఇది తీసుకున్నాను. ఫస్ట్ అయితే నైటీ తీసుకొని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా వేస్ట్గా పాడేసే నైటీలతో అయినా టాప్స్తో అయినా లేదంటే లుంగీలు ఉంటాయి కదా వాటితో అయినా కూడా మ్యాట్స్ చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. రైనీ సీజన్లో అయితే మ్యాట్స్తో ఎక్కువగా అవసరం ఉంటుంది కదా, మాకైతే మేము స్టిచ్ చేసుకున్న మ్యాట్స్ సరిపోవట్లేదు అనమాట. వర్షం వల్ల మ్యాట్స్ అస్తమాటు తడిచిపోతున్నాయి. వాటిని వాష్ చేసుకుని ఆరేస్తే అవి ఆరడానికి ఒక 2 days 3 days అలా టైం పడుతుంది. ఈ టైంలో మనకు మ్యాట్స్ ఎక్కువగా అవసరం అవుతాయి. మనం మ్యాట్స్ బయట కొనుక్కునే కంటే ఇలా మనమే ఇంట్లో చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనం డోర్ మ్యాట్స్ అవి బయట కొనాలన్నా కూడా అవి చాలా రేట్స్ ఉంటాయి. అంతేకాకుండా అవి ఆర్టిఫిషియల్గానే యూజ్ అవుతాయి, అంటే ఎక్కువ రోజులు ఉపయోగపడవు, త్వరగా పోతాయి. అదే మనం ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకే బోర్ కొట్టేసి వీటిని పాడేయాలి, కానీ ఇవి మాత్రం అసలు చెరగు. నేనైతే నైటీని ఇక్కడ 4 ఫోల్డ్ చేసి తీసుకున్నాను. టాప్ అయితే 2 ఫోల్డ్ అయినా తీసుకోవచ్చు. మా అమ్మ టైలరింగ్ చేస్తారు కదా, ఇలాంటి చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా, నేనైతే వీటిని 4 4 ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ 2 డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను, రెడ్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. నేను లాస్ట్ టైం మ్యాచ్ స్టిచ్ చేసినప్పుడు కూడా 2 డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను. మనకి కావాలంటే ఇలా 2 కలర్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువ కలర్స్ కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే 2 కలర్స్ తీసుకున్నాను. ఇంకా మన దగ్గర వేరే పీసెస్ ఏమైనా ఉంటే అవి కూడా ఇలా 4 4 ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని కట్ చేసుకుని చేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న పీసెస్ అన్నీ ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ అలా మొత్తం సెట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇలా మీరు ఏ కలర్స్ తీసుకుంటే ఆ కలర్స్ని ఫస్ట్ ఇలా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం తీసుకున్న పీసెస్ అన్నిటిని ఇలా అటాచ్ చేసుకోవాలి. నేను ఫస్టే అక్కడ సెట్ చేసి పెట్టుకున్నాను కదా, ఏ లైన్ ఆ లైనే సెపరేట్గా ఇలా పీసెస్ అన్నీ తీసుకుని పక్కకు పెట్టుకున్నాను. నేనైతే మొత్తం 4 లైన్స్ పీసెస్ స్టిచ్ చేస్తున్నాను. ఆ పీసెస్ అన్నింటినీ కూడా ఫస్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. మొత్తం అన్నీ కూడా ఇలానే సమానంగా నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా కూడా లాస్ట్లో కట్ చేసేసుకోవచ్చు. నాకు కూడా మిషన్ స్టిచ్ చేయడం అయితే రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మా అమ్మ నేర్పిస్తున్నారనమాట. మ్యాట్ ఎలా స్టిచ్ చేయాలి అలా స్టిచ్ చేయాలని చెప్పి మా అమ్మ ఫస్ట్ చెప్పారు, ఆ తర్వాత నేనే స్టిచ్ చేశాను. ఇలా ఏమైనా చిన్న చిన్నవి స్టిచ్ చేయాలంటే చేస్తాను, కానీ ఫ్రాక్స్ అవి స్టిచ్ చేయడం అయితే రాదనమాట. అవి కూడా నేర్చుకోవాలి. ఈ మధ్యన అయితే నాకు మిషన్ మీద చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంకేమైనా కొత్తగా నేర్చుకోవాలి అని అనిపిస్తుంది. మా అమ్మకి స్టిచ్చింగ్ వచ్చు కదా, ఎప్పుడూ అంటూ ఉంటారనమాట, నేను నేర్పిస్తాను నేర్చుకోవచ్చు కదా అని చెప్పి. నేర్చుకుంటానులే అని చెప్పి అలా నెగ్లెక్ట్ చేస్తూ వచ్చేదాన్ని. ఈ మధ్యన అయితే ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. ఇలా ఈ పీసెస్ అన్నిటిని అటాచ్ చేసిన తర్వాత పైన కూడా ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇలా ఎత్తి పెట్టినట్టు ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది ఇలా స్టిచ్ చేయడం వల్ల. నేనైతే 4 లైన్స్ పీసెస్ స్టిచ్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇలా 4 లైన్స్ పీసెస్కి ఇలా అటాచ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను కట్ చేసుకున్న నైటీ క్లాత్ ఉంది కదా, దాన్ని తీసుకుని మొత్తం ఇలా సమానంగా నీట్గా పెట్టుకొని ఇప్పుడు మనం క్లాత్స్ అన్నిటిని కలుపుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, వాటిని అన్నిటిని సమానంగా దీనిపైన పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా ఒకటొకటి తీసుకొని సమానంగా చూసుకొని మొత్తం ఇలా అటాచ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ మ్యాట్ స్టిచ్ చేయడం. రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మిషన్ ఉంటే ఇలా మిషన్తో స్టిచ్ చేసేసుకోవచ్చు, మిషన్ లేకపోతే చేతితో కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఒక సూది దారం తీసుకుని దగ్గర కుట్లు వేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. సేమ్ ఇప్పుడు మనం మిషన్ మీద ఎలా అయితే స్టిచ్ చేస్తున్నామో సూది దారంతో కూడా చేతితో అలా స్టిచ్ చేసేసుకోవడమే. మిషనే ఉండాలనేం లేదు, చేతితో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చేతితో కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ పీసెస్ అన్నిటిని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చుట్టూరు ఇలా గోడు వేసుకోవాలి. గోడు వేయడం కోసం ఇంకొక పీస్ తీసుకోవాలి, ఇలా స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ ఇలా చుట్టూ కూడా అటాచ్ చేసేసుకొని వెనక వైపుకి టర్న్ చేసుకొని మడత పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇక్కడ చుట్టూ గోడు వేయడం కోసం అని చెప్పి బ్రౌన్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇలా డార్క్ కలర్ తీసుకుంటే లుక్ బాగుంటుందని చెప్పి నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. అలా మీరు తీసుకునే కలర్స్ని బట్టి కలర్ కాంబినేషన్ చూసుకొని మొత్తం ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్నారనుకోండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం బయట కొన్న మ్యాట్స్ కన్నా కూడా మనం స్టిచ్ చేసుకున్న మ్యాట్సే చాలా బాగుంటాయి. అలాగే మనమే స్టిచ్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అలాగే ఎవరైనా మన మ్యాట్ని చూసి అబ్బా చాలా బాగుంది అని అనగానే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మొత్తం 4 సైడ్స్ కూడా అలానే గోడు వేసేసుకోవాలి. చూడండి మా మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఈ మ్యాట్ లుక్ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది కదా. ఇలా మ్యాట్ని ఎంత రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకా మ్యాట్స్ని చాలా మోడల్స్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా మోడల్స్ కావాలి అంటే కామెంట్స్లో అడగండి, మేము స్టిచ్ చేసి వీడియోస్ పెడతాము. ఈ మ్యాట్ ఇలా డోర్ దగ్గర వేసుకుంటే వాటర్ పీల్చుకుంటుంది, లోపలికి దుమ్ము వెళ్ళనివ్వదు. అలాగే చూడడానికి లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.